అధికారాన్ని అడ్డం పెట్టుకుని తన తండ్రి వివేకాను హత్య చేసిన వారు దర్జాగా బయట తిరుగుతున్నారని వైఎస్ సునీతారెడ్డి అన్నారు. సొంత వాళ్లను నమ్మి పొరపాటు చేశానన్నారు. హంతకులు అధికారంలో ఉంటే ఎప్పటికీ న్యాయం జరగదని, అవినాష్ వంటి వారు అధికారంలోకి రాకూడదన్నారు. తన పోరాటం రాజకీయం కోసం కాదని న్యాయం కోసమని స్పష్టం చేశారు. వెన్నుపోటు, హత్యా రాజకీయాలపై ప్రజలను జాగృతం చేయడం, అవినాష్ను ఓడించడమే తన లక్ష్యమన్నారు. హైదరాబాద్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివేకా హత్య కేసు పరిణామాలను సునీత వివరించారు.
వివేకానంద రెడ్డి గారు అతి దారుణంగా, క్రూరంగా హత్య చేయబడి 5 సంవత్సరాలు అయ్యింది. కోర్టుల చుట్టూ, పోలీసుల చుట్టూ, లాయర్ల చుట్టూ 5 సంవత్సరాలుగా తిరుగుతున్నాను. ఎక్కడికి అక్కడ నాకు అడ్డంకాలు వస్తున్నాయి. చేయించిన వాళ్ళని బాగా ప్రొటెక్ట్ చేయడం జరుగుతుంది. ఇట్లాంటి చేసిన వాళ్ళు, చేయించిన వాళ్ళు పాలిటిక్స్లో పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉంటే నాలాగా బాధపడుతున్న వాళ్ళు బాధపడుతూనే ఉంటారు. నాకు జస్టిస్ రావాలంటే ఈ పవర్ అన్నది హంతకులకు ఉండకుంటేనే జస్టిస్ వస్తుంది అన్న డిసిషన్కి వచ్చిన. So I'm coming to the people to give me justice. This justice is just not for me. ఇది మన అందరికీ. హత్య చేసిన వాళ్ళు చట్టసభల్లో ఉండకూడదు. ఎందుకు ఇప్పుడు వస్తున్నాను? నాకు రాజకీయ ఇంట్రెస్ట్ లేదు. ఈ అనివార్య పరిస్థితుల్లో అవినాష్ రెడ్డి గారు ఓడిపోవాలి. That is my goal. ఇప్పుడు నాకు తెలిసింది నేను చెప్పకుంటే ఎవరికి అర్థమవుతుంది ఏం జరిగిందని? అది విని ప్రజలు నేను చెప్పింది నమ్మితే వాళ్ళు డిసిషన్ తీసుకోవాలి. నేను పోయి వాళ్ళ కోసం ఓటు వేయలేను. ప్రజల ఓటు ప్రజలది, ఎవరి ఓటు వాళ్ళది. కానీ నిజం తెలపాల్సిన బాధ్యత నాకుంది. 20 సంవత్సరాల క్రితము నేను ఒక డిసిషన్ చేసుకున్నాను నాలో నాకు ఈ పాలిటిక్స్కి సంబంధం ఉండకూడదు అని.
పరిస్థితులు మారినాయి కదా, అన్యాయం జరిగింది కదా.
నాకు కావాల్సింది జస్టిస్, నాకు కావాల్సింది గుడ్ సిస్టమ్స్, నాకు కావాల్సింది ఇట్లాంటి మళ్ళీ కాకూడదు. నాన్నగారు పోయినారు, నాకు మళ్ళీ రారు. నేను ఏం చేసినా ఆయన రారు. కానీ తప్పు జరిగింది. తప్పు జరిగింటే తప్పు గమ్మున ఉండడం కూడా నేను తప్పు చేసిన దాన్ని అవుతాను. ఎట్లయితే వివేకానంద రెడ్డి గారికి వెన్నుపోటు పొడి చేస్తే ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఆయన పోయి మళ్ళీ వాళ్ళని కొట్టలేదు. ఆయన ఇంకా ఎక్కువ ప్రయత్నిస్తున్నాడు సపోర్ట్ చేయడానికి పార్టీకి, ఆయన సామర్థ్యం చెప్పడానికి. ఇక్కడ కూడా my goal is not revenge. My goal is to seek justice. నాకు రివెంజ్ కావాలంటే నేను కూడా కడప వాళ్ళలాగానే పోయి నరికేదాన్ని. That is revenge. ఇది రివెంజ్ కాదు.
మీరు ప్రజలంతా యాంటీగా ఉన్నారు, ప్రజలంతా అందరు తెలుసు అన్నప్పుడు అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఎలా గెలిచారు ఎన్నికల్లో? ఎన్నికల ముందే కదా హత్య జరిగింది.
I have to take responsibility for that. నేను మా కుటుంబం మా కుటుంబం మా కుటుంబం ఇట్లా చెయ్యరు అని గుడ్డిగా నమ్మి మీ ముందరికే వచ్చి 3 రోజులు, నాన్న చనిపోయిన 3 రోజుల తర్వాత నా కుటుంబంలో 700 మంది ఉన్నారు, నా కుటుంబం వాళ్ళు ఇట్లా చెయ్యరు అని చెప్పాను. నా బుద్ధి లేని తనం అప్పుడు నాకు తెలియలేదు. I think people are like me.
I didn't realize people are different.
Only రాజకీయాలకు అనుబంధించి మాత్రమే మేము మాట్లాడుతున్నారు. కానీ వివేకానందరెడ్డి హత్య వెనకాల అనేక కోణాలు ఉన్నాయి. బెంగళూరు ల్యాండ్ సెటిల్మెంట్తో పాటు మరోపక్క అతని రెండో ఫ్యామిలీ ఉందా లేదా, అతనికి ఒక కుమారుడు ఉన్నాడు, అతను ఏమయ్యాడు, వివేకానందరెడ్డి వారసుడు ఏమయ్యాడు, అతనికి ఆస్తులు సంక్రమించాయా, ఆ కోణంలో హత్య ఏమైనా జరిగిందా, బెంగళూరు సెటిల్మెంట్లో ఏమైనా హత్య జరిగిందా, అవన్నిటి మీద ఎందుకు మీరు మాట్లాడటం లేదు?
అవన్నీ కూడా సిబిఐ వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేశారు. అవి ఏవీ కారణం కాదని వాళ్ళు నిర్ధారించారు. మళ్ళీ నేను మాట్లాడాల్సిన అవసరం లేదనుకుంటా. అవినాష్ రెడ్డి గారు అక్యూస్డ్ అని సిబిఐ చెప్తుంది. చీఫ్ మినిస్టర్గా జగన్మోహన్ రెడ్డి ఉండగా అసెంబ్లీలో అవినాష్ రెడ్డి గారికి క్లీన్ చిట్ ఇవ్వడం మీరు చూశారు. కర్నూలులో ఎట్లా 2 రోజులు సిబిఐ వాళ్ళు వేచి వేచి పోలీస్ సపోర్ట్ కోసం అడిగి ఒట్టి చేతులతో ఎన్నికొచ్చారు అరెస్ట్ చేయకుండా. మనం అందరం కళ్ళతో చూసాం. ఇంతగా ప్రొటెక్షన్ ఇస్తుంటే ఎందుకు మీరు అడుగుతున్న A4 గురించి? మొన్న ఇంకొకరు పోయి జైల్లో ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి 20 కోట్లు డబ్బులు ఇస్తాము, మీరు స్టేట్మెంట్ వెనక్కి తీసుకుంటే, ఇట్లాంటివన్నీ ఎందుకు జరుగుతున్నాయి, ఎందుకు చేపిస్తున్నారు, ఆలోచించండి. నాకు నా వెనకాల రాజకీయ పార్టీ ఉందా? సారీ, నేను ఇక్కడికి నా వెనకాల ఎవరు వచ్చారండి ఇక్కడ?
వెనకాలంటే వెనక ఉండాలండి. మీరు మాట్లాడే మాటల ఇంటెన్షన్ని ప్రతిపక్షాలు మాట్లాడే మాటలు
నేను ఇక్కడ ఒక్కదాన్ని వచ్చానండి, ఒక్కదాన్ని వచ్చాను. నా కారులో నేను ఒక్కదాన్ని వచ్చాను. రూమ్ బిల్డింగ్ బయటకు వస్తే వెళ్తే నన్ను నరికేదైనా నరికేస్తారు. నా వెనకాల ఎక్కడ పార్టీలు ఉన్నాయండి?
అంటే.
నాకేమన్నా రాజకీయాల ఆంక్షలు ఉన్నాయా? నా పోరాటం ఇంకొకరి పోరాటం కాదు, ఇది నా పర్సనల్. మీరు అనేది టీడీపీ నా వెనకాల ఉందంటున్నారు. This is not TDP's fight, this is my fight. కానీ నా ఈ పోరాటం చూసి ఈ రాష్ట్రంలో చాలామంది ప్రజలు, ఈ రాష్ట్రం అంతా నా వెనకాల ఉంది. ప్రతి పార్టీ ఇంక్లూడింగ్ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజలు, కెమెరాలు ముందర పెట్టి అడగద్దండి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని. వన్ ఆన్ వన్ పర్సనల్గా కెమెరాలు లేకుండా మాట్లాడండి, వాళ్ళు చెప్తారు నిజమేంటో. వాళ్ళు నేను పడే బాధ చూసి ఎంత కష్టపడుతున్నారో.